అంటే ఏ క్వాలిటీని బట్టి చెప్తారు అట్లా?
అంటే అందరి హీరోయిన్స్ saipallavi అలాగే అనిపిస్తుంది అంతే ఇంకా.
ఉమ్.
మన పవన్ కళ్యాణ్ ఎట్లనో అట్లా saipallavi లేదు.
అంటే ఇప్పుడు ఫలానా ఒక క్వాలిటీ ఇది బాగుంది అందుకోసం అని అంటున్నా అట్లా ఉంటది కదా, అంటే నేచురాలిటీయా లేకపోతే ఉమ్.
అంతే నేచురల్.
ఉమ్. అంటే ఈ సినిమాలో ఆమె క్యారెక్టర్ చూసినప్పుడు ఎట్లా అనిపించింది మీకు?
అంటే పాత పాత కాలంలో అమ్మాయిలు ఉంటారు కదా, అట్లా అనిపిస్తుంది.
ఉమ్. సో బుజ్జితల్లి సాంగ్ విన్నారా? సో ఆ సాంగ్ కానీ ఫీల్ ఎట్లా అనిపించింది?
మంచిగా.
ఉమ్. ఉమ్. సో మరి nagachaitanya వీళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ ఎట్లా అనిపించింది? ఓకే, నా వర్కౌట్ అవుతుందా సినిమా?
మంచిగా ఉంటుంది, ఎక్స్పెక్ట్ చేద్దాం మంచిగా ఉండాలి.
ఉమ్. సో అంటే వీళ్ళిద్దరి కాంబినేషన్ గురించి ఏం చెప్తారు?
మీరు కాంబినేషన్ మంచిగా ఉంటది.
ఇంతకు ముందు లవ్ స్టోరీ సినిమా వచ్చింది వీళ్ళిద్దరి కాంబినేషన్ లోనే. సో ఇప్పుడు ఏం చెప్తారు వీళ్ళిద్దరి కాంబినేషన్?
లవ్ స్టోరీ బాగుంది, అట్లనే ఇది కూడా బాగుంది.
ఆ స్లాంగ్ గానీ అవన్నీ ఎలా అనిపించినాయి?
ఉమ్.
nagachaitanya స్లాంగ్ సెట్.
దాని స్లా సాయి స్లాంగ్ మంచిగా ఉంటది.
ఓకే.
అట్లా మన బాడుకో బలిసిందారా అట్లా.
తండే THANDEL THANDEL మూవీకి saipallavi కోసం పోవాలా, nagachaitanya కోసం పోవాలా?
saipallavi కోసం.
మీకు
ఓకే, బుజ్జితల్లి సాంగ్ ఏమన్నా హమ్మింగ్ చేస్తారా?
ఆ, లేదు.
ఓకే, లాస్ట్ ఒక వర్డ్ చెప్పండి saipallavi గురించి, ఒక ఒక మాటలో ఏం చెప్తారు?
saipallaviలో మీకు నచ్చేది ఏంటి?
నేను డ్రెస్సింగ్ స్టైల్ మంచిగా, డాన్స్ కూడా.
డాన్స్ బాగా? ఓకే, thank.